ఏమండి, మా చెల్లి ఫోన్ చేసింది అంది సరిత. ఏంటో చెప్పు. ఏమీ లేదు, మరి మన మానసకు ఒక మంచి సంబంధం ఉందని చెప్పింది. ఇప్పుడెవరు సంబంధాలు చూడమన్నారు? మానస చదువు పూర్తవ్వలేదు అంటాడు బాలయ్య. చదువు అయ్యే వరకు ఉంటే మంచి సంబంధాలు అప్పటికి ఉంటాయా? ఆరు నెలల్లో డిగ్రీ ఫైనల్, ఇంటర్ పరీక్షలు అయిపోతాయి. ముందు సంబంధం ఎలాంటిదో చూద్దాం. మనకు నచ్చితే ఫైనల్ ఎగ్జామ్స్ అయిన తర్వాత పెళ్లి పెట్టుకుందామని చెప్పింది. బాలయ్యను ఒప్పించింది. సంబంధం చాలా మంచిదటండి, అబ్బాయి సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాడని చెప్పింది. మానసకు పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. డిగ్రీ అయినాక ఇంకా చదువుకుంటాను అంటుంది సరిత. అబ్బాయి వాళ్ళని అడిగి మేము నిన్ను చదివిస్తాం, అయినా నీకు నచ్చితే పెళ్ళి అంటుంది సరిత. నాకు నచ్చడం ఏంటమ్మా, మీకు నచ్చితే చాలు, మీరు ఏది చెబితే అదే అని చెబుతుంది మానస. మానసకు అమ్మా నాన్నలంటే చాలా ఇష్టం. ఎవరైనా సరదాగా వారిని ఏమన్నా అంటే ఊరుకోదు. మంచి రోజు చూసి అబ్బాయి వాళ్ళను రమ్మన్నారు. పెళ్లి చూపులకు అబ్బాయి వాళ్ళు వచ్చారు. కొంతసేపటికి అమ్మాయిని చూపించారు. అందరికీ మానస నచ్చింది అన్నారు. అబ్బాయి ప్రజెంట్ ఉద్యోగం చేసేది హైదరాబాదులో. పెళ్ళైనాక ఇద్దరూ అక్కడికి చేరతానని అంటారు. అబ్బాయి వాళ్ళది పల్లెటూరు. ఆ ఊరికి బస్సు సౌకర్యం కూడా లేదు. అందుకే చెబుతారు వాళ్ళు. ఇలా పెద్దలు అన్నీ మాట్లాడుకుంటారు. డిగ్రీ ఎగ్జామ్స్ అయినవి మంచి ముహూర్తం చూసి పెళ్లి చేశారు. మానసును అత్తవారింటికి పంపుతూ, ఇంట్లో కొంచెం సర్దుకొని ఉండమ్మా, అత్తమామలు పెద్దవారు ఏమన్నా ఎదురు చెప్పకు అన్నీ చెప్పి పంపించింది సరిత. మానస ఆ ఇంట్లో చాలా ఇబ్బందిగా ఫీల్ అయింది. ఎందుకంటే ఇక్కడ సరైన సౌకర్యాలు లేవు. వాళ్ళ ఇంట్లో అన్నీ ఉన్నాయి. ఫ్రిడ్జు, టీవీ, గ్యాస్, ఇలా లేని వస్తువులు లేవు. అలాంటిది ఒక్కసారిగా ఆ ఇల్లు వాతావరణం చూడటంతో మానస్ షాక్ అయింది. వెంటనే సరితకు ఫోన్ చేసింది. సరిత, ఎందుకంత కంగారు పడతావు? నువ్వు అబ్బాయి హైదరాబాదు వెళ్ళిపోతారుగా, మీకు కావాల్సింది వస్తువులు మేము కొనిస్తాం, అప్పటి వరకు ఓపికతో ఉండమ్మా అంది.
కృష్ణ సెలవులు అయిపోయి ఉద్యోగానికి వెళ్ళాడు. అలా సెలవులు పెట్టి వచ్చి వెళ్తుంటాడు. కానీ మానసును హైదరాబాద్ మాత్రం తీసుకొని వెళ్ళడు. జీతంలో కొంతైనా తనకు డబ్బులు ఖర్చుకివ్వడు. మానసుకు తెలిసిన విషయం అతని నోట ఎప్పుడు బూతులు వస్తాయి. ఇంకా మానసు కంటే వయసులో పదిహేను సంవత్సరాలు పెద్దవాడని అలా కొన్ని విషయాలు దాచిపెట్టారని తెలిసింది. పెళ్ళైపోయింది, ఇప్పుడు తెలుసుకొని ఏం చేస్తాం అని అనుకొని వాళ్ళ అమ్మా నాన్న వాళ్లకు చెప్పకుండా దాచిపెట్టింది మానస. మానస పెళ్ళైన మూడు నెలలకు ప్రెగ్నెంట్ అయ్యింది. బాబు పుట్టాడు. అలాగే మానస జీవితం ఏదో అలా గడుస్తుంది. మానసుకు ఒక బాబు తర్వాత కొన్నాళ్లకు మరో బాబు పుట్టాడు. అంటే ఇద్దరు మగపిల్లలకు తల్లి అయింది మానస. అయినా పిల్లల ఖర్చులకు కూడా డబ్బులు ఇచ్చేవాడు కాదు. కృష్ణ పిల్లలకు పాల్గొనటానికి కూడా లెక్కలేసేవాడు. కృష్ణకు జమ్మూ కాశ్మీరు ట్రాన్స్ఫర్ అయ్యింది. కృష్ణ మానసను పిల్లలను మానస వాళ్ళ ఇంట్లో ఉంచి వెళ్ళాడు. బాలయ్య గారే వీళ్ళను పోషిస్తుంటే కృష్ణ మాత్రం చక్కగా బాధ్యత లేకుండా ఉద్యోగం వదిలి అమ్మగారింటికి వచ్చేస్తాడు. ఇలా ఉండటం మానసుకు నచ్చలేదు. కానీ ఏమీ అనేది కాదు. ఎంతో సహనంతో ఉండేది. ఒకరోజు మానసుకు కృష్ణ గురించి ఇంకొన్ని విషయాలు తెలిసాయి. ఆ విషయాలు మానస బ్రతుకును అల్లకల్లోలం చేశాయి. కృష్ణకు అమ్మాయిల పిచ్చి ఉందని, ఇంకా మందు సిగరెట్టు అలవాటు ఉందని తెలిసింది. అందుకే మానసును పుట్టింట్లో ఉంచినాడు. ఆ విషయం వాళ్ళ ఇంట్లో అందరికీ తెలిసినా దాచి ఉంచారు. మానస ఇక ఊరుకోలేదు, ఎదురు తిరిగింది. తన గురించి తెలిసిపోయిందని కృష్ణ ఇంకేంటి అన్నట్టు మానసును శారీరక మానసిక నరకం చూపించాడు. ఆ శారీరక హింసను బయటకు చెప్పే విధంగా ఉండేది కాదు. కృష్ణ అనే బూతులు వినటానికి రోతగా ఉండేవి మానసుకు. అందరి ముందు మంచివాడులా నటిస్తూ మానసుకు నా మీద ఏమైనా అనుమానం ఉంటే ఆధారాలు చూపించమంటూ నలుగురిలో ప్రశ్నించాడు. అత్తగారు ఆడపడుచులు సపోర్టుగా ఉన్నారు.
ఆధారాలు ఒక ఆడపిల్ల ఎలా సంపాదించాలని ఏడ్చింది. చావాలనుకుంది. కానీ అలాంటి ఆలోచనలు రావద్దని మాట తీసుకున్నారు వాళ్ళ ఫ్యామిలీ. అమ్మ, నాన్న, అన్న, అక్క, తమ్ముడు తోడై నిలిచారు మానసకు. ఆత్మహత్య వైపు మానస ఆలోచన వెళ్ళే లోపే పిల్లల భవిష్యత్తు తనపై ఉందని, తను లేకపోతే పిల్లలను కృష్ణ తీసుకొని వెళ్ళి ఏం చేస్తాడో అని భయపడి ఆత్మహత్య చేసుకోకుండా ఉండాలనుకుంది. మానసకు పుట్టింటి సపోర్టు ఉంది. కానీ ఆ సపోర్టు కూడా లేని మహిళల పరిస్థితి ఏంటి? వాళ్ళ దారేంటి? ఎలాగో మానస కృష్ణ ఆడియో వీడియోలు సంపాదించింది. కృష్ణ తప్పు చేయటం తెలుసు, చాకచక్యంగా తప్పించుకోవటాన్ని తెలుసు. ఆధారాలు బయటకు వస్తే ఫ్యామిలీ మొత్తం వీధిలోకి వస్తాయంటూ బెదిరింపులకు దిగాడు. ఒకరోజు పెద్ద బాబును చంపుతానని బెదిరిస్తూ బాబును తీసుకొని వెళ్ళిపోయాడు కృష్ణ. తల్లి కదండి, ఆగలేక రోడ్లపై బిడ్డ కోసం గుండెలు పగిలేలా ఏడుస్తూ పరిగెత్తింది. ఇంట్లో వాళ్లకు టెన్షన్. ఎలాగోలా మానస అన్నయ్య తమ్ముడు కృష్ణను పట్టుకొని తీసుకొని వచ్చారు. కృష్ణ నలుగురిలో నా బాబును నా నుంచి దూరం చేస్తున్నారని డ్రామా ఆడాడు కృష్ణ. పిల్లల మీద ప్రేమ మానసను సైలెంట్గా ఉండేలా చేసింది. కొందరు కృష్ణపై కేసు పెట్టమన్నారు. మానస వద్దంది. తనకు పిల్లలు ఉంటే చాలంది. మానస తనపై కేసు పెడుతుందని కృష్ణ తెలివిగా వాళ్ళ వైపు నలుగురిని పెద్ద మనుషులను తీసుకొని వచ్చాడు. మానస అమ్మా నాన్నలు వాళ్లకు తెలిసిన పెద్ద మనుషులను పిలిచారు. పెద్దల దగ్గర కృష్ణ మానసను బూతులతో తిడుతూ ఆమెకు అక్రమ సంబంధం ఉందని చెప్పాడు. అంతే, మానస బతికి ఉన్న శవం అయింది. ఇక్కడ ఇళ్ల పక్కన వాళ్ళు మానస నీకు ఎప్పుడు తెలుసేమో, మాకు చిన్నప్పటి నుంచి తెలుసు అంటూ అక్కడి నుంచి పొమ్మంటూ తరిమారు. తనను తాను కాపాడుకునేందుకు ఒక ఆడపిల్ల పైన ఇలాంటి నిందలు వేసేది అంటూ అక్కడ వారందరూ ఎందుకు ఇలాంటి వాడు విడాకులు ఇచ్చేయండి అంటూ అన్నారు మానస వాళ్ళను. అదే రోజు రాత్రి ఎనిమిది గంటలకు కృష్ణ బాగా తాగి మానస వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరినీ చంపుతాను అంటూ గోల మొదలుపెట్టాడు. చుట్టుపక్కల వాళ్ళందరూ బయటకు వచ్చి చూస్తున్నారు. కృష్ణ తాగి బండబూతులు మాట్లాడుతూ అరుస్తున్నాడు. మానస ఏ పరువు కోసం చూసుకుందో ఆ పరువు ఏమైంది? ఇక లాభం లేదని తనలోని సహనం నశించింది. ఒక్కసారిగా మానస డైల్ వందకు ఫోన్ చేసింది. వెంటనే ఫోన్ చేసి పోలీసులకు చెప్పింది. పోలీసులు వచ్చారు. కృష్ణ తిడుతూ పోలీసుల మీద కూడా తిరగబడ్డాడు. మానస వాళ్ళ నాన్నను తీసుకొని లాయర్ను కలిసింది. విడాకులు కావాలని అడిగింది. మానస ధైర్యంగా కేసు విడాకులకై తిరుగుతుంటే కృష్ణ మాత్రం తన క్రిమినల్ బుద్ధి చూపించాడు. మానసకు పిల్లలంటే ప్రాణం. వారి కోసం ఏమైనా చేస్తుందని కృష్ణ పిల్లలు చదివే స్కూలుకు వెళ్ళి తన పిల్లను అప్పగించాలని అక్కడ గొడవ చేయటంతో స్కూలు వాళ్ళు మానసకు ఫోన్ చేశారు. మానస పిల్లలను అతనితో పంపొద్దని, అవసరమైతే అక్కడ గొడవ చేస్తున్నందుకు పోలీసులకు చెప్పమని చెప్పింది. దాంతో స్కూలు వారు పోలీసులు ఫోన్ చేస్తామని అనగానే అక్కడి నుండి వెళ్ళిపోయాడు కృష్ణ. కృష్ణ ఉద్యోగం చేసే చోటుకు ఒక లెటర్ రాసి ప్రూఫులతో పంపింది. వారి సపోర్టు మానసకు లభించింది. వెంటనే కృష్ణను ఆర్థికంగా అంటే తాగుడు, తిరుగుళ్ళు, డబ్బులు ఉండకూడదని కృష్ణకు ఒక ఒప్పందంపై పర్సనల్ లోన్ ఇచ్చింది. ఇల్లు కట్టిస్తూ ఇలా అంచెలంచెలుగా తన తెలివితేటలతో కృష్ణ ఎదురు తిరిగితే ఆడపులిలా ఎదురు తిరిగి నిలబడింది మానస. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. ఇంకా మెల్లగా కృష్ణలో మార్పు వచ్చింది. మానస కష్టం ఒక కొలిక్కి వచ్చింది. కొంతకాలం కృష్ణతో మౌన పోరాటం చేసింది. మానస భయపడినంతసేపు మానస భయపడినంతసేపు కష్టం తన చుట్టూనే పెద్ద సమస్యగా ఉంది. కానీ ధైర్యంగా ఆడపులిలా గర్జిస్తూ ముందుకు అడుగులు వేస్తూ వెళితే కష్టం కనుమరుగైపోయింది.